ఆరాధనకు సహాయకరంగా దైవ గ్రంథంలో నుండి కొన్ని మాటలు చూద్దాం. మత్తయి రాసిన సువార్త రెండో అధ్యాయం పది పదకొండు వచనాలు నేను చదువుతున్నాను. వారా నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోలముగా కానుకలుగా ఆయనకు సమర్పించి. మరల చదువుతున్నాను. వారా నక్షత్రమును చూసి అత్యానంద భరితులు ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోలము కానుకగా ఆయనకు సమర్పించి. ప్రభు సహాయాన్ని కోరుదాం. ఆరాధన తలంపుల కొరకు. పరిశుద్ధుడైన తండ్రి, మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు, నీ స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో అల్పుడైన నేను కూడా చేరడానికి ప్రత్యేకంగా నీ కృపను ప్రసాదింపచేశారు. మీకు స్తోత్రాలు. మా హృదయపూర్వక కృతజ్ఞత అర్పణలు మీకు అర్పించడానికి మా ద్వారంగా మీరు ఆరాధించబడి, స్తుతించబడి, మహిమపరచబడి, కీర్తించబడాలని ఆశపడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఆరాధనకు సహాయకరంగా నీ గ్రంథంలో కొన్ని మాటలు చూడాలని ఆశపడుతున్నాను. నాతో మాతో మీరు మాట్లాడి మా ద్వారంగా ఆరాధించబడ యేసుక్రీస్తు ఘనమైన నామములో స్తుతిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పిల్లలారా, మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో నూట ఇరవై దేశాలలో నేటి దినాలలో క్రిస్టమస్ వేడుకలు జరుగుతున్న క్రమాలను మనం చూస్తూ ఉన్నాం. క్రిస్టమస్ అంటే క్రీస్తుని ఆరాధించుట, ఆత్మ సంబంధమైన అర్థం అది. ఆరాధించుట, ఆరాధించుట. క్రిస్టమస్ అంటే క్రీస్తుని ఆరాధించుట, అంతేకాకుండా సమర్పించుట. చాలా జాగ్రత్తగా మనం ఇక్కడ గమనించినట్లయితే ఈ సందర్భం మనం ఎరుగుతాం. పిల్లరా, మత్తయి రాసిన సువార్తలు, లూకా రాసిన సువార్తలు యేసుక్రీస్తు వారి జననాన్ని గుర్చిన చాలా సంగతులు పరిశుద్ధాత్మ దేవుడు రాయించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రెండో అధ్యాయంలో మనం గమనించినట్లయితే వారా నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు ఇప్పారు.
బంగారం సాంబ్రాణి బోళము ఆయనకు సమర్పించి సమర్పించి సమర్పించి. ముందు మనం చూసిన మాట ఏంటి అని అంటే, చాలా జాగ్రత్తగా గమనించాలి. అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి ఆయనను పూజించి అనే మాట మనం చూస్తున్నాం. రెండో మాటకు మనం ఏం చూస్తున్నామంటే సమర్పించి అనే మాట చూస్తున్నాం. వారమంతట్లో ప్రభు మన దినచర్యలో వారమంతట్లో ప్రభు మనకి ఎన్నో ఇచ్చాడు. ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఇంకా మన జీవనోపాధి కొరకు అనేకమైన ప్రభు ఇస్తూ వచ్చాడు. కానీ వారమంతట్లో మనం ప్రభుని అడుగుతాం, ప్రభు దగ్గర నుంచి మనం పొందుతాం. కానీ ఈ పునరుద్ధాన దినమున వారమంతా మనం ప్రభు దగ్గర పొందినవి ప్రభు మనకు అనుగ్రహించిన గొప్ప రక్షణను బట్టి, ఆయన సన్నిధి భాగ్యాన్ని బట్టి, ఆయుష్య ఆరోగ్యాన్ని బట్టి ఆయనకు మనము సమర్పించాలి. అది ఆరాధన. సమయమును సమర్పించాలి, దేహమును సమర్పించాలి, మన హృదయమును సమర్పించాలి. వినండి, దేవుడు మనకు ఇచ్చిన ధనమును సమర్పించాలి. ఆరాధనలో ఉన్న ఆత్మ సంబంధమైన ఆ అర్థం ఇది అనే సత్యాన్ని గమనించాలి. వారు విప్పారు, ఆయనను పూజించారు, ఆయనకు సమర్పించారు. సమర్పణ, ఆరాధనలో సమర్పణ అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆరాధనలో మనకి ఎక్కువగా కనబడుతున్న మాట అంటే ఏంటంటే సమర్పణ. సమర్పణ అనే మాటలు జాగ్రత్తగా మనం గమనించాలి. లూకా రాసిన సువార్తలో కానీ, మత్తయి రాసిన సువార్తలో కానీ యేసుక్రీస్తు వారి జననాన్ని గుర్చిన సంగతులలో మనము గమనించినట్లయితే ప్రభుని స్తుతించిన కారణాలను మనం గమనించగలం. గొల్లలు, జ్ఞానులు, మరియా, ఎలిజబెత్, హన్నా, సుమియోన్ అనే భక్తుడు ప్రభుని స్తుతించారు. అక్కడ మనం చూడగలం ఆ సందర్భాలలో వారిని ప్రభుని స్తుతించారు, ప్రభుని స్తుతించారు. పిల్లలు గమనించాలి, ఆయన జననములో ఆయన బాలుడుగానే పిలువబడుతున్నప్పుడే ఆయన స్తుతించబడ్డాడు, ఆయన పూజించబడ్డాడు, ఆయన మహిమపరచబడ్డాడు, ఆయన ఘనపరచబడ్డాడు. సమర్పణ కలిగిన పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. చూడండి, కొన్ని మాటలు మనందరికీ తెలిసిన మాట. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదే వచనం చదువుతారు ఎవరన్నా? నాలుగో అధ్యాయం పదే వచనం.
మనము దేవుని
మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపము మన మన పాపములకు ప్రాయశ్చిత్తము కలుగుటకై తన కుమారుణ్ణి పంపెను.
తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తం తన కుమారుని పంపాడు. ఇందులో ప్రేమ
ఇందులో ప్రేమ ఉంది. ఎలా చెప్పనా? తండ్రి అయిన దేవుని సమర్పణ కుమారుణ్ణి లోకానికి పంపుట్లో. తండ్రి అయిన దేవుడు కుమారుణ్ణి లోకానికి పంపుట్లో ఏముంది? సమర్పణ ఉంది. సమర్పణ ఉంది. మనందరికీ తెలిసిన మాటే. యోహాను రాసిన సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం చదువుతారా? మూడో అధ్యాయం పదహారో వచనం చదవండి, అందరికి తెలిసిన మాటే, చదివితే బాగుంటుంది. అక్కడ దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు అన్నాడు.
దేవుడు లోకం ఎంతో కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా
అద్వితీయ కుమారునిగా అన్నాడు. రండి, ప్రవచనాత్మకంగా కూడా ఒక మాట చూస్తే మంచిదేమనిపిస్తుంది. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం పదే వచనం, యాభై మూడో అధ్యాయం పదే వచనం చూస్తారా? యాభై మూడు పది.
అతను నలుగురు
అతనిని నలగగొట్టుటకు యెహోవాకు, చూశారండి, యెహోవాకి ఇష్టమాయెను.
యెహోవాకు ఇష్టమాయెను.
తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుదీయలేదు. అందులో ప్రేమ ఉంది. ఇలా చెప్పనా? తండ్రి సమర్పణ. తండ్రి ఇష్టపడ్డాడు కుమారుణ్ణి లోకానికి పంపడానికి. తండ్రి ఇష్టపడ్డాడు కుమారుడు నలగొట్టబడడానికి. తండ్రికి ఇష్టమైంది. చూశారండి, క్రీస్తుపురం ఏడు వందల సంవత్సరాలకు ముందే యెషయా భక్తుడు వలన ప్రవచనాత్మకంగా తండ్రి సమర్పణను గురించిన ఒక మాటను మనం ఇక్కడ చూస్తున్నాం. అతనిని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. తండ్రి సమర్పించుకున్నాడు కుమారుణ్ణి ఈ లోకానికి పంపడానికి. మరొక మాట చూడండి, దాటిపోదాం. వాక్యమైన మనసుంచే వారిగా ఉందాం. ఈ రెండు పిల్లలు గమనించాలి. లూకా రాసిన సువార్త రెండో అధ్యాయం రెండో అధ్యాయం ముప్పై ఐదో వచనం. లూకా రాసిన సువార్త రెండో అధ్యాయం ముప్పై ఐదో వచనం, రెండు ముప్పై ఐదు చూడండి.
నీ మరియు నీ హృదయములోనికి
చదవండి.
ఒక ఖడ్గము దూసుకొని పోవును
దూసుకొని పోవును
ఆయన తల్లి అయిన మరియతో చెప్పాను.
తల్లి అయిన మరియతో చెప్పాను అనే మాట చూస్తాం. మనకు తెలుసు, అందరు తలల పైకెత్తండి. ఒక పురుషుని ఎరుగని ఒక పవిత్రమైన కన్యకతో ఇలా చెప్తున్న మాట, నీ గర్భములోనికి ఒక ఖడ్గము దూసుకొని వెళ్తుంది.
నీ జీవితాన్నే ఒక రక్షకుడికి సమర్పించుకోవాలి. ఇలా చెప్పాలంటే తల్లి అయిన మరియ సమర్పణ. తన గర్భంలో లోకరక్షకుడు పుట్టబోతున్నాడు, తన్ను తానే సమర్పించుకున్న స్థితి. లోకమేమంటుంది? లోక పరిస్థితులు ఎలా ఉంటాయి? ఆలోచన చేయలే, ఆలోచన చేయాలి. మొదటి అధ్యాయంలోనికి రండి. మొదటి అధ్యాయం లూకా రాసిన సువార్త మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం నలభై ఆరో వచనం, నలభై ఆరు నలభై ఏడో వచనం. అప్పుడు మరియ ఇట్లా నేను నా ప్రాణము ప్రభుని సరండి ప్రభుని ఘనపరచుచున్నది.
నా ప్రాణం ఘనపరచుచున్నది.
నా ప్రాణము ప్రభుని ఘనపరచుచున్నది. తల్లి అయిన మరియ తన కుమారుడిగా ఈ లోకములో ప్రవక్తల ప్రవచన నెరవేర్పుగా పుట్టబోతున్న ఒక దైవ కుమారుడని ఇశ్రాయేలు ప్రజలు యూదా జనాంగం ఎదురు చూస్తున్న ఒక రక్షకుడు పుడతాడనే సంగతి, తన గర్భాన్ని ప్రభు ఎన్నుకుంటాడనే సంగతి గుర్తెరిగిన స్థితిలో ప్రభుని ఘనపరుస్తున్న విధానం, ప్రభుని మహిమపరుస్తున్న విధానం చూసారండి. ఇంకేమన్నాడు నలభై ఏడవ వచనంలో?
ఆయన తన దాసురాలి
తన దాసురాలి దీనస్థితి దీనస్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడు.
కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందం.
ఎవరు రక్షకుడు? నా రక్షకుడు, నా రక్షకుడు. వినండి, ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరం. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆ నా గర్భానే పుట్టవచ్చు కానీ ఆయన నాకు రక్షకుడు. తల్లి సమర్పణ, తల్లి సమర్పణ. నిందెను, అవమానమును, వేలను అనుభవించడానికి ఇష్టపడింది తల్లి. మత్తయి రాసిన సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై వచనం. మత్తయి రాసిన సువార్త మొదటి అధ్యాయం.
అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియా చేర్చుకొనుటకు భయపడకుము.
ఆలోచించుకొనుచుండగా ప్రభుదూత ప్రత్యక్షమై యోసేపు భయపడకము, గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
ఆమె గర్భము ధరించి పరిశుద్ధాత్మ ఆమె కుమారుడు.
వినండి, ఎవరి సమర్పణ? యోసేపు సమర్పణ. యేసుక్రీస్తు వారి జననములో యోసేపు పాత్ర మరియమ్మ తర్వాత చాలా గొప్పది.
రహస్యంగా విడనాడాలని ఉద్దేశించాడంట. జాగ్రత్త, పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించబోతుంది. ప్రదానము చేయబడిన ఒక వ్యక్తి, ఒక వ్యక్తిగా, ఒక యజమానుడిగా, కాబోతున్న భర్తగా నీవు ఈ అవమానమును అనుభవించవలసి వస్తుంది. అయినప్పటికీ సమర్పించుకోవాలి. ఎంత గొప్ప సమర్పణ కలిగిన వాడండి యోసేపు. యోసేపు సమర్పణ. దేవుని మాటల వైపు మనసు పెట్టాలి. యోసేపు సమర్పణ. రెండో అధ్యాయంలో లూకా రాసిన సువార్త పదహారో వచనం, రెండు పదహారు లూకా రాసిన సువార్త రెండో అధ్యాయం పదహారు వచనం.
త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని శిశువును చూచి వారు చూచి ఈ శిశువుని గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేసిరి.
చూచి ప్రచురము చేసిరి అన్నాడు. వినండి, ఇరవై ఇరవై వచనం చదువుతారా? అంతటా ఆ గొర్రెల కాపర్లు తమతో చెప్పబడిన తాము విన్నవాటిని కన్నవాటిని గూర్చి దేవుణ్ణి మహిమపరిచి.
తాము విన్నవాటిని మహిమపరిచి.
దేవుని నామానికి మహిమ కలుగుగాక. మీకు ఎంతమందికి అర్థమైందో లేదో కానీ వినండి పిల్లారా, గమనించాలి. చెప్పబడిన మాటలలో తండ్రి అయిన దేవుని సమర్పణ, మరియమ్మ గారి సమర్పణ, యోసేపు గారి సమర్పణ, గొల్లల సమర్పణ. మందనంతా వదిలిపెట్టి ఎక్కడ వదిలిపెట్టారో, ఎవరి దగ్గరికి వచ్చారండి? ప్రభు దగ్గరికి వచ్చారు. ఆయనను చూశారు, మహింపరిచారు. గొల్లలు వచ్చారు, ఆయనను మహింపరిచారు. మరియమ్మ గారు మహిమపరిచారు. పరలోక సైన్య సమూహము మహిమపరిచిన స్థితిని మనం చూస్తున్నాం. తండ్రి సమర్పణ, మరియమ్మ గారి సమర్పణ, యోసేపు గారి సమర్పణ, గొల్లల సమర్పణ, జ్ఞానుల సమర్పణ. తమ పెట్టెలు ఇప్పి ఆయనకు కానుకలుగా సమర్పించిరి, ఆయనను పూజించిరి. ఆరాధన అంటే సమర్పణ అండి, సమర్పించుకోవడం. ఆలోచన చేయాలి. వాక్యమైన మనసుంచుదాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం, రెండో అధ్యాయం ఆరో వచనం, రెండు ఆరు.
అయితే
ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం.
ఆయన దేవుని స్వరూపం
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండియు.
దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడదు.
ఎవరైనా ఎవరైనా మన ప్రభు అయిన యేసుక్రీస్తు, యేసుక్రీస్తు వారి సమర్పణ. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండియు దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు.
ఆయన మనిషి కాదు, మనిషిని పోలికగా పుట్టాడు. ఆయన దాసుడు కాదు, దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. ఎనిమిదో వచనంలో అన్నాడు కదా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో, ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి సిలువ మరణము పొందినంతగా విధేయత చూపించాడు. ఒక మాట ఇలా చెప్పనా? కుమారుడైన యేసుక్రీస్తు వారి సమర్పణ. నీ నా పాప పరిహారము కొరకండి, నీ నా పాప ప్రాయశ్చిత్తము కొరకండి, పాప బంధకాలలో ఉండగా, పాప కట్టడాలలో ఉండగా, పాప నియమ నిబంధనలో ఉండగా విడిపించుట కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే తన్ను తాను సమర్పించుకున్నాడు. ఆకారమందు మనుషుడిగా కనపడ్డాడు, మనిషి కాదాయన. పిల్లారా గమనించాలి, ఆయన మన నిమిత్తము శాపగ్రస్తుడయ్యాడు, ఆయన మన నిమిత్తము పాపగ్రాహి అయ్యాడు. ఆయన సన్నిధికి రాదగని వారం, ఆయనను స్తుతించడానికి అర్హత లేని వారం, దేవుని అర్హతను కోల్పోయి బ్రతుకుతున్న వారిని, చచ్చిన వారిని, పాపములచే అపరాధములచే శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకుంటున్న వారిని, దేవుని ఉగ్రతకు పాత్రులము పాత్రలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం, రెండో అధ్యాయం నాలుగో వచనం.
అయినను దేవుడు కరుణాసంపన్నుడై
అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి ఆ మనము మన అపరాధముల చేత చచ్చిన వారమైనప్పుడు సైతం మన ఎడల చూపిన మహాప్రేమ.
మనం మన అపరాధము చేత చచ్చిన వారమైన తన మహాప్రేమను
ఎంత ప్రేమ అండి! కొట్టబడుతున్నాగా, ఇడవబడుతున్నాగా, గాయపరచబడుతున్నాగా, దూషించబడుతున్నాగా, వేలన చేయబడుతున్నాగా ఆయన బల్ల ఎదుట సమీపస్తులుగా చేయుట కొరకు, మన హృదయపూర్వక కృతజ్ఞత అర్పణలు ఆయనకు చెల్లించుట కొరకు తన ప్రేమను వెల్లడిపరిచాడు. ప్రేమను వెల్లడిపరిచాడు, ప్రేమను వెల్లడిపరిచాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడవ వచనం.
నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని.
నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని.
ప్రభువైన యేసు
ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, మీ కొరకు విరువబడుతున్న నా శరీరం నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీనిని చేయండి.
ఒక రొట్టెను కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా నన్ను జ్ఞాపకం
నన్ను నేను అప్పగించుకోబోతున్నాను, మీ కొరకు విరోబడుతున్న నా శరీరం. రొట్టెను పట్టుకొని విరిచాడండి, విరిచాడు. విరవబడుతున్న నా శరీరం. గోలు గోధుమలు ఎలా తిరగతిలో విసరబడి ఒక్కలొక్కలుగా చేయబడి, మెత్తగా చేయబడి, పిసకబడి, సాగొట్టబడి, కాల్చబడిన రీతిగా మీ కొరకు విరవబడబోతున్న నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకే దీనిని చేయమని చెప్పాడు. కుమారుడి సమర్పణ, కుమారుడి సమర్పణ, కుమారుడి సమర్పణ. పిల్లలు గమనించాలి, మీరు చేయమని చెప్పాడు, మీరు చేయమని చెప్పాడు, మీరు చేయమని చెప్పాడు. ఆలోచన చేయాలి, మీరు ఇలాగూ చేయండి అని చెప్పాడు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండవ వచనం, పన్నెండు రెండు రోమీయులకు రాసిన పత్రిక.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి
అనుసరించక ఉత్తమమును అనుకూలమైన సంపూర్ణమైన దేవుని చిత్తం మీద తెలుసుకున్నాడు. మనస్సు మారి మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందాలి.
నూతనమగుట వలన రూపాంతరం పొందుడు.
మన మనస్సు మారాలి. ఆరాధన అంటే ఆత్మకు సంబంధించింది. దేహమును సమర్పిస్తున్నావు, ఫిజికల్గా ఇక్కడికి వచ్చావు, సమయాన్ని సమర్పిస్తున్నావు, కానుకలు సమర్పిస్తున్నావు, హృదయ సమర్పణేది. మనస్సు మారాలి. మార్పు లేని ఆరాధన కాదు. మనం ప్రభు కొరకు విరవబడాలి. మీ కొరకు విరవబడుతున్న నా శరీరము మనందరికి తెలిసిన మాటలే. వివేచించక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచు ఉన్నాడు. వివేచించక తిని త్రాగువాడు, వివేచన కలిగిన వారిగా ప్రభు బలను సమీపించాలి. అదే పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో ఏమన్నాడు?
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన
పన్నెండు, కాబట్టి సహోదరులారా, దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను సమర్పించుకొని.
సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి.
వినండి, ఆరాధనలో మనం చూస్తున్న అంశం పేరేంటి? సమర్పణ. వినండి, తండ్రి సమర్పణ చూశాం, మరియ గారి సమర్పణ చూశాం, యోసేపు గారి సమర్పణ చూశాం, గొల్లల సమర్పణ చూశాం, జ్ఞానుల సమర్పణ చూశాం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సమర్పణ చూశాం.
ఇక్కడ చూస్తున్న మాట, పాపములో నుండి విమోచించబడి నీతికి దాసులమైన నీ నా సమర్పణ కావాలి ప్రభుకి. అదే ఆరాధన. సజీవ యాగముగా మీ హృదయములను ఆయనకు సమర్పించుకొనుడి. మమ్మల్ని విడిపించావు, విడుదల చేశావు, రక్షణ ఇచ్చావు, నీ సన్నిధి భాగ్యం ఇచ్చావు, పరిశుద్ధుల సహవాసం ఇచ్చావు. ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలను? ఎంత నన్ను స్తుతించినా, మహిమపరిచినా, కీర్తించినా ఆ రుణములో ఉండవలసినదే తండ్రి. ఏమిచ్చిన నీ రుణము తీర్చుకోలేని వారినై నీవిచ్చిన ఉచిత రక్షణను చేతబట్టుకొని నా హృదయపూర్వక కృతజ్ఞత స్తుతులు సమర్పిస్తున్నాను. వివేచన కలిగిన వారిగా, వివేచింప కాదు, స్వపరీక్ష భావము కలిగిన వారిగా, యోగ్యత కలిగిన వారిగా, పరిశుద్ధత కలిగిన వారిగా మన హృదయ సమర్పణ ప్రభుకు సమర్పించి ప్రభుని ఆరాధించాలని ప్రభు పేరిట తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి ఆరాధన మాటలు మన ఇంట్లో దీవించునుగాక.
క్రీస్తు శరీరం.